అన్నయ్య, ఏంటన్నయ్య ఇంత లేటు?
నిమ్మి, అసలు ఇంజిన్ డ్రైవర్ కి సిస్టర్ సెంటిమెంటే లేదమ్మా.
ఏ
ఉండుంటే నేను వచ్చి నిన్ను చూసేదాకా ఈ ట్రైన్ కదలిచ్చేవాడా?
సరే కానీ ఎవరు చైన్ లాగుండకపోతే నేను నిన్ను చూసుండేదానే కాదు.
ఎవరో ఏంటి, లాగింది మనమే.
నువ్వా?
ఆహా, నువ్వా నాయనా చైన్ లాగింది?
నేనే. ఫైన్ ఎంత కట్టాలి? 500, 1000, 2000?
ఏ, నీ బాబు పాపిష్టి సొమ్ము బాగా సంపాదించాడా?
Very good, that is my son.
ఏమిటండి, ఏమైంది?
నేను చెప్పానా వాడి సెండ్ ఆఫ్ ఏముందో రైలు కదలదని? చైన్ లాగి మరీ సెండ్ ఆఫ్ చెప్పాడట నా సుపుత్రుడు.
ఎవరు చైన్ లాగాడన్నయ్యా?
చచ్చా, వాడు లాగిందే మెళ్ళో చైన్ కాదు, రైలు చైన్. ఆ గార్డు నా గురించి ఏదో వాగితే గో పగలగొట్టాడట. That is my son.
బాగుందండి, కొడుకు తప్పు చేస్తే బుద్ధి చెప్పాల్సింది పోయి పొగుడుతున్నారా?
రాజా నా జాతక చక్రాన్ని మార్చిన మహజ్జాతకుడే. వాడు పుట్టకముందు ఇప్పుడు మనం నడుపుతున్న సిమెంట్ ఫ్యాక్టరీ గేటు కీపర్గా ఉండేవాడిని. వాడు పుట్టిన తర్వాతే మనకు కలిసి వచ్చింది. కార్లు వచ్చాయి, బంగ్లాలు వచ్చాయి, కోట్లు వచ్చాయి.
బాబు వచ్చాడు.
Hi my son.
తప్పు చేసి రావడం, కాళ్ళకు దండం పెట్టడం బాగా నేర్చుకున్నావురా.
అబ్బే, తప్పుకి తప్పుకి మధ్య తల్లి కాళ్ళకి దండం పెడితే చేసిన తప్పులు బ్యాలెన్స్ అవుతాయట.
ఇదే చెప్పారా నీకు ఏమండి, మీరు ఇవి కూడా నేర్పుతున్నారా?
డాడీ.
అబ్బే నాకేం తెలియదు లీలావతి.
అది సరే, నువ్వు ట్రైన్ టైం కరెక్ట్ గా స్టేషన్కి వచ్చుంటే ట్రైన్ ఆపాల్సిన అవసరం ఉండేది కాదు కదా.
అసలు నేను స్టేషన్కి వద్దామని గంట ముందే బయలుదేరానమ్మా. నా ఫ్రెండ్ సుబ్బారావు లేడు, వాడి మదర్ రాజలక్ష్మమ్మ గారు అట్లలాగే నిండుగా ఉంటుంది. సడన్ గా ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చింది. నీకు రాదులే, పక్కన ఎవరూ లేరు.
అయ్యో
అంతే, ఆఘమేఘాల మీద ఆవిడ్ని నా కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసరికి.
మా నాన్నే ఎంత మంచి పని చేసావురా. రెండు పంచేద్దరు గాని రా వదినా.
ఎందుగా నాకు కోతలు కోసే ముందు ఒక్కసారి నా ఫేస్ చూడరా.
ఏ బాగా కొయ్యలేదా?
నువ్వు ఇప్పుడు రాజలక్ష్మి అన్నావు చూడు, ఒక్క గంట క్రితమే నా దగ్గరకు వచ్చి డబ్బు తీసుకెళ్ళిందా? మీ అమ్మ చూడలేదులే.
అమ్మయ్యా, అక్కడ బతికిపోయాం. ఇక తినొచ్చు.
వెళ్దాం పద.
ఒరే రంగనా, ఒరే వెంకయ్య, రండి రండి, తొందరగా రండి. ఏం లేదు, మా వాడు బొమ్మలు గీసే కోర్సు చదవడానికి హైదరాబాద్ వెళ్తున్నాడు. వాడు పెద్ద పెయింటర్ కావాలని, చాలా చాలా గొప్పవాడు కావాలని మీరంతా కోరుకుంటారా?
చల్లి ఊరుకోండి, దిష్టి తగులుతుంది.
ఏంటి? ఓ
అన్నయ్య చూసావా అమ్మకు నువ్వంటే ఎంత ప్రేమ?
బా, ఏం కహానీలు చెప్తున్నావు మామ. పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళే ఇవాళ రేపు ఉద్యోగాలు లేక లాటరీలు కొడుతుంటే బొమ్మలేసే చదువు పాస్ అయ్యి నీ కొడుకు ఏం చేస్తాడు? రోడ్ల మీద బొమ్మలు గీసి అడుక్కోవాలి.
నోరు మూసుకురా సకున పక్షి. ఒరేయ్, నా కొడుకు నీలాగా చెల్లెలు ఉసురు పోసుకోవటం లేదు, తాగుబోతు కాదు.
మంచిగా చెప్పినావు మావా. ఎంత తిట్టినా బరి మీద వాన పడ్డట్టే కాదు. గా భాస్కర్ బాబు, గా తాగుబోతు మాటలు నీకెందుకులే గానీ నువ్వు పెద్ద పెయింటర్ కావాలా. గా పెద్ద ఆయన పేరేమి? ఆ యాదొచ్చింది బాపు, గా ఆయన లెక్కల బొమ్మలు గీయాలా.
ఇస్తాడువే రాధాబాయ్. ఇదిగో భాస్కర్, రైలుకి టైం అయింది, పద.
అదేంటి బావా, కలర్ అంతా ఈ పక్కనుంటే నీ కళ్ళు ఆ కలర్ చూడడం వంక చూస్తున్నాయేంటి?
మోడర్న్ ఫిగర్ల మీద మొహమ్మద్ తిందిరా బామ్మర్ది. నాటు కావాలరా, నాటు.
నాటు కావాలంటే నా సొంటి ఆవులగాని పట్టుకోవాలి. ఇస్తాడు జరంత చిల్లర ఇయ్యవే.
నా తానా పైసలేం లేవు.
ఒకటోసారి చెప్తున్నా, ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా
బావా, ఒక్క వేలే చూపిస్తుందంటే 100 అడుగుతుందేమో, చీపే.
రెండో ఏళ్ళు లేపుతున్నా, ఇస్తావా ఇయ్యవా?
వీడు రెండో వేలు కూడా లేపాడేంటి, రేటు పెంచిందేమో.
ఏందిరో ఈ మధ్య కొత్తగా ఏలు లేపుతున్నావు?
అంటే పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది.
ఇంకోసారి నువ్వు ఏలు లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది.
<laughs> సమయైంది.
అబ్బా, 500కి వ్యవహారం సెటిల్ అయినట్టుంది, కాస్ట్లీయే. అబ్బో,
అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం. ఇగో <laughs> ఏంది అట్లా చూస్తావు? నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న. 100 రూపాయల వజ్జీలు కట్టు.
ఎవరికి?
అగో ఆ సారోళ్ళకి.
ఇటే చూపిస్తున్నాడంటే సెటిల్ అయిపోయినట్టే.
బడే ముష్కిల్తో 5,000కి సెటిల్ అయింది సార్.
500 కాదా? అబ్బో,
500కి అమ్మహ రాదు, వస్తుంది. అరే 500 నాకు కమిషన్ ఏమున్నది?
తొందరగా కొట్టరా.
పైసలు నాకు వద్దు సార్, కష్టం చేసేటోళ్ళకి ఇవ్వండి. అరే ఓ రాధాబాయ్, సార్ వెయిటింగ్ గా ఉన్నాడు, జల్దీగా రావాలి.
5 మినిట్, 5 మినిట్.
5 మినిట్లు వస్తుంది సార్. All the best.
Aadab అర్జే, all the best.
Aadab Aadab.
Aadab Aadab.
వచ్చే వచ్చేయ్, త్వరగా రా.
తీసుకోండి.
ఏంటిది?
బజ్జీలు.
బజ్జీల తర్వాత, ముందు బండెక్కు.
బండకాల్నా? ఎందుకు?
ఎందుకేంటి, ఆ లాల్చి చేసుకున్నాడు. నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేశాడు. నీలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు.
ఇయ్యా.